Hello friends, welcome to auto driver Ashok. ఈరోజు డేట్ వచ్చి ఎనిమిది, టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. ఆటో స్టాండ్కి వెళ్ళిపోదాం, చూద్దాం ఈరోజు బిజినెస్ ఎలా జరుగుతుందో, ఎన్ని ట్రిప్లు పడుతుందో చూద్దామండి. వీడియో చివరి దాకా అయితే చూడండి, కొద్దిగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్, ఈరోజు ఎట్లా ఉంటే బిజినెస్ చూద్దాం. వాతావరణం అయితే మబ్బుగానే ఉంది, చూడండి ఏ విధంగా ఉందో. కొంచెం ఇప్పుడు మార్నింగ్ ఇంత టైం అయినా కానీ చలి చాలా పెడుతుంది. మరి అది రాసిస్తా ఫోర్ నైన్ సిక్స్ వన్ అన్ని బండ్లు అయితే పోయినాయి, ఇవైతే ఉన్నాయి. రెండు మూడు బండ్లు అయితే ఉన్నాయి అన్నమాట. మన వచ్చేసి నాలుగో బండి. ఫ్రెండ్స్, సీరియల్ వచ్చింది. సీరియల్ అయితే ఇంకా టైం వెళ్ళి వెళ్ళటానికి టైం పట్టేట్టు ఉంది. మనకైతే ఫోన్ అయితే వచ్చింది. ఇంకా ఈరోజు అయితే పాల క్యాన్లు అయితే ఉన్నాయి. ఫోన్ చేసిర్రు, అవి పోసి అయితే రావాలంట పాల కేంద్రం కాడ. ఆడికైతే వెళ్తున్నాం. సో అయితే పాలు అయితే పోసేసి ఎంటీ క్యాన్లు అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాం. మనకి ఈ ట్రిప్ వచ్చేసి మనకు వాళ్ళైతే ఎయిటీ రూపీస్ అయితే ఇస్తారు. ట్రిప్ అయితే మనకు ఫోన్ మీద అయితే మన బస్ స్టాండ్లో డ్రాప్ చేసాం. మన బస్ స్టాండ్ నుంచి ఇంకో ట్రిప్ అయితే మనకు వేరే కాలనీ కాలనీకి అయితే పడింది. ఫార్టీ ఒక ఫిఫ్టీ రూపీస్, మొత్తం తొంభై, ఇందాక అయితే ఎనభై, మొత్తం నూట డెబ్బై రూపాయలు చేసినాం మనం ప్రస్తుతానికైతే. టైం వచ్చేసి పదకొండు ఇరవై అవుతుంది. ఇప్పుడైతే ఆటో స్టాండ్ కాడికి సెకండ్ ట్రిప్ లోకల్ అయితే, అంటే సీరియల్ అయితే ఇదే అన్నమాట. ఆటో స్టాండ్ కాడికి వెళ్ళి ట్రిప్ అయితే వెళ్ళింది. ట్రిప్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. మనం ఈరోజు ఈ ట్రిప్ అనేది నాలుగో ట్రిప్ అన్నమాట. ఇప్పుడు టోటల్ మనం ఇప్పటిదాకా నిన్నైతే ఈ టైం వరకు అయితే సీరియల్ వెళ్ళలేదు. ఇప్పుడైతే పర్వాలేదు ఈరోజు అయితే. నిన్నైతే ఇంతసేపు అయితే ఖాళీగా కూర్చున్నాం. నిన్నటి వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుంటుంది. మనకి ట్రిప్ అయితే వెళ్ళింది. ట్రిప్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. జర గడ్డాపైకి ఊరు నుంచి జర దూరమే. ఫ్రెండ్స్, ట్రిప్ అయితే వెళ్ళింది. ట్రిప్ వచ్చేసి యాభై రూపాయలు. జస్ట్ మిస్ అన్నమాట. ఎట్లా అంటే మనకు సీరియల్ కట్ అయిపోయింది. అంటే కట్ అంటే ఎట్లా అంటే సీరియల్ అయితే రాస్తాం కదా, సీరియల్ రాసినప్పుడు మనం బండి కాడనే ఉండాలి. అంటే మన సీరియల్ వచ్చిన మన నెంబరు బండి నెంబర్ వచ్చినప్పుడు మన ఆడనే ఉండాలన్నమాట. ఒక్కవేళ లేకపోతే మన వెనక్కి వచ్చి రాసుకుంటారు కదా బండి నెంబరు, వాళ్ళు కానీ పోతే మన కట్టు మళ్ళా కింద రాసుకోవాలంట. ఎందుకంటే రూలు సీరియల్ రాసి ఆరామ్సే కూకుంటారు కదా, సీరియల్ వచ్చినాక పోదాం నేను అట్లా అన్నమాట. ఎక్కడ పోకుండా ఈ రూల్ అన్న ఆటో స్టాండ్ కాడ ఉన్న ఓ నిబంధన అన్నమాట. కాకుండా జస్ట్ పక్కకి అప్పుడు సేపు ఉండి జర్రా ఇట్లే పక్క వెళ్తారు సీరియల్ అన్న కట్ అయింది. కాకపోతే నేను అప్పుడే బండి వెళ్ళేటప్పుడు వచ్చి నా కాకుంటే వాళ్ళు కూడా ఇంకేం మళ్ళీ రిక్వెస్ట్ చేసిన అన్న ఇడికి అంతసేపు బండి ఉండి జర ఇట్లా పోయేటాళ్ళకి బండి పోయింది కదా, వాళ్ళు కూడా మళ్ళీ జర రిక్వెస్ట్ చేసుకొని మళ్ళీ సీరియల్ తీసి వేసుకొని అయితే వచ్చినా అనమాట. టైం అయితే ఒకటి అవుతుంది. ఇప్పుడైతే మనకు సీరియల్ అయితే వెళ్ళింది. సీరియల్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇంటికి వెళ్ళిపోయి తినేసి అయితే మళ్ళీ అయితే వద్దాము.
ప్రస్తుతం అయితే ఇంటికి వెళ్ళే దారిలో అయితే మనం ఒక ట్రిప్ అయితే లోకల్ అయితే పడింది. ఫార్టీ రూపీస్ అయితే వచ్చినాయి అనమాట. ఇప్పుడైతే ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పటిదాకా అయితే మనం చేసిన అమౌంట్ అయితే మూడు వందల అరవై రూపాయలు ఏమో చేసి ఉండొచ్చు. మూడు వందల అరవై పడదంటే అయితే ఇంటికి తిని మళ్ళా బ్యాగ్ అయితే మన ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోదాం.
వచ్చినాం అన్నమాట. వచ్చి ఒక ఒక లోకల్ పోయినా, ఎందుకంటే ఆటో స్టాండ్ మీద ఒక బండి కూడా లేదు. మళ్ళీ అయితే ఇప్పుడు ఒక బండి కూడా లేదు. చూడండి బండి ఆటో స్టాండ్ మొత్తం అయితే ఖాళీ ఉంది. వస్తే బండి వస్తాయి. ఇప్పుడు ఒక ట్రిప్ అయితే వచ్చి యాభై రూపాయలు అయితే లగేజ్ మొత్తం కిరాణా సామాన్ అయితే ఉన్నాయి. రెండు బ్యాగులు పెద్దవి డ్రాప్ చేసి వచ్చా. చూద్దాం మళ్ళీ ఈరోజు ఎట్లయితే మళ్ళీ.
ఐరన్ లగేజ్ అయితే ఉంది, వేసుకపోయి లోకల్ డ్రాప్ చేయాలి. ట్రిప్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అయితే వస్తాయి అనమాట. లోకల్ వచ్చింది, లోకల్ డ్రాప్ చేసిన రెండు ఫోన్స్ అయితే వచ్చినాయి. ఫోన్ అయితే మార్కెట్లో దింపి మళ్ళీ హోటల్ సామాన్కి అయితే వచ్చినాం. మళ్ళీ రిటర్న్ అయితే వాళ్ళని దొరకపోవాలి. అయితే హోటల్ సామాన్ అయితే దింపేసి లగేజ్ బాగానే ఉంది ఈరోజు అయితే. దింపేసి మనం ఇందాక కాల్ చేసిన వాళ్ళు డ్రాప్ చేసాం కదా, వాళ్ళ కాడికి అయితే పోతున్నాం. వాళ్ళైతే మళ్ళీ ఫోన్ చేశారు. ఈ ట్రిప్ అయితే హోటల్ సామాన్ హండ్రెడ్ రూపీస్ వచ్చింది. పోయి వాళ్ళ పికప్ చేసుకొని మళ్ళీ డ్రాప్ చేయాలి. ముందరైతే వెళ్ళిపోదాం. మేడం వీళ్ళ వీళ్ళని కూడా దింపేయడం జరిగింది. వీళ్ళు వీళ్ళు కూడా వంద రూపాయలు అయితే తీసుకున్నా ఇచ్చారు. ప్రస్తుతానికైతే జర రిలాక్స్ అయినా అంటే ఒకటేసారి ఇద్దరు ఫోన్ చేస్తారు, కొంచెం టెన్షన్ ఉన్నది. ఇప్పుడు ఆటో స్టాండ్ చూద్దాం, బండ్లు ఎన్ని ఉన్నాయో చూసి ఇంటికి అయితే వెళ్ళిపోదాం. సెవెన్ థర్టీ అవుతుంది. ట్రిప్ అయితే వెళ్ళింది. ట్రిప్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. చూద్దాం ఇంకో ట్రిప్ అయితే చూద్దాం వెళ్తుందో చూద్దాము. బండ్లు అయితే ఉన్నాయి. ఫోన్ వచ్చింది. ఫోన్ మీద వచ్చేసి బస్ స్టాండ్ అయితే డ్రాప్ చేయడం జరిగింది. ట్రిప్ వచ్చేసి యాభై రూపాయలు. ఫ్రెండ్స్ ఫైనల్ అయితే ఇంకా మనం ఈరోజు అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఈరోజు అయితే కిరాయిలు అయితే పర్వాలేదు, లోకల్ కిరాయిలు అయితే. ఈరోజు టోటల్ మనం ఎంత చేసామంటే ఎనిమిది వందల తొంభై రూపాయలు. రౌండ్ ఫిగర్ నైన్ హండ్రెడ్ అనుకోండి. అలా మనకు టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు మన డీజిల్ అయితే పోతుంది. ఇంకా ఇప్పుడు ఆయిల్ అవుతుంది కాబట్టి ఆయిల్ ఖర్చు కూడా తీసేయాలి. ఆయిల్ ఖర్చు ఒక వంద రూపాయలు తీసేసినా మనకైతే ఈరోజు కూలీ అయితే మిగిలింది అనమాట. ఒక ఆరు వందల ధర అయితే కూలీ అయితే మిగులుతుంది. ఈరోజు ఎండింగ్ ఇది. ఈ వీడియో చివరి దాకా చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి.